వఖదా రబ్బుక అల్లా తఅబుదు ఇల్లా ఇయ్యాహు వబిల్ validain ఇహ్సానా ఇమ్మా యబ్లుగన్న ఇందకల్ కిబర అహదుహుమా ఔ కిలాహుమా ఫలా తకుల్ లహుమా ఉఫ్ఫిన్ వలా తన్హర్హుమా వకుల్ లహుమా కౌలన్ కరీమా వఖ్ఫిద్ లహుమా జనాహ దుల్లి మినర్ రహ్మతి వకుర్ రబ్బిర్హంహుమా కమా రబ్బయాని సగీరా. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, యజమాని, తీర్పు దినానికి చక్రవర్తి అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆయనే అల్లాహ్, ఒకే ఒక్కడు, పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, ఆహారాన్ని ఇచ్చేవాడే కానీ ఆహారం తిననివాడు, సంతానాన్ని ఇచ్చేవాడు, సంతానం యొక్క అవసరం లేనివాడు, ఎన్నటికీ మరణించనివాడు, ఎల్లప్పుడూ సజీవంగా ఉండేవాడు, నిత్యుడు, అనంతుడు, అందరినీ చూసేవాడు, ఎవరికీ కనబడనివాడు, అందరినీ అంతం చేసేవాడు, ఎన్నటికీ అంతం కానటువంటి సజీవుడైనటువంటి ఆ అల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవులకు సన్మార్గం చూపుటకై అనేక దైవ ప్రవక్తలను భూమిపై ప్రవహింపజేశాడు. ఆ ప్రవక్తలందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు అమితంగా వర్షించుగాక. ప్రవక్తలలో చిట్ట చివరి ప్రవక్త, కారుణ్యమూర్తి, ఆదర్శమూర్తి, మానవ మహోపకారి, మహనీయులు, మహోదయులు, సద్గురువు, రహ్మతల్లిల్ ఆలమీన్, ఖాతమన్ నబీన్ హజ్రత్ ముహమ్మదే అరబీ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు, కారుణ్యం, ప్రేమ, దయా, వాత్సల్యాలు అమితంగా వర్షించుగాక. ఆమీన్. నేటి యొక్క ఇజ్తిమాలో హాజరైనటువంటి అల్లాహ్ యొక్క దాసులందరిపై, ఈ యొక్క గ్రామవాసులందరిపై కూడా అల్లాహ్ యొక్క శాంతి శుభాలు అమితంగా వర్షించుగాక. ఆమీన్. సోదరులారా, సోదరిమణులారా, నేను మీ ముందు తెలియపరిచే అంశం quran గ్రంథంలో తల్లిదండ్రుల యొక్క హక్కులు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా quran గ్రంథంలో అనేక సార్లు అల్లాహ్ యొక్క ఆరాధన చేయమని చెప్పిన తర్వాత రెండవ అంశంగా తల్లిదండ్రులతో ఉత్తమంగా వ్యవహరించాలని తాకీదు చేస్తున్నాడు. అల్లాహు అక్బర్. ఉదాహరణకు 4వ సూర నిసా ఆయత్ నంబర్ 36లో మనము ఆ ఆయత్ చదివినట్లయితే అందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వఅబుదుల్లాహ వలా తుష్రికు బిహి షైఅన్ వబిల్ వాలిదైని ఇహ్సానా. మీరు అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి మరియు తల్లిదండ్రుల పట్ల సద్భావంతో మెలగండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అల్లాహు అక్బర్. చూడండి, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి అనే అంశం చెప్పిన తర్వాత రెండో స్థానంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు, ఆ తర్వాత నీవు చేయవలసిన పని ఏమిటంటే నీ తల్లిదండ్రులతో ఉత్తమంగా వ్యవహరించు. అనేక సార్లు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్లా తుష్రికు బిహి షైఅన్ వబిల్ వాలిదైని ఇహ్సానా, అల్లాతో పాటు సహవర్తులుగా ఇతరులను మ్రొక్కకండి, చేసుకోకండి, మీ తల్లిదండ్రుల పట్ల ఉత్తమంగా వ్యవహరించండి అని అనేక సార్లు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా quran గ్రంథంలో తాకీదు చేస్తున్నాడు సోదరులారా. అల్లాహు అక్బర్. అదేవిధంగా సూర్య అనామ్ 6వ సూర ఆయత్ నంబర్ 151లో మనం చదివినట్లయితే, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, కుల్ తఆలౌ అత్లు మా హర్రమ రబ్బుకుం అలైకుం అల్లా తుష్రికు బిహి షైఅన్ వబిల్ వాలిదైని ఇహ్సానా. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, వారికి ఇలా చెప్పండి, రండి, నేను మీ ప్రభు మీకు నిషేధించిన విషయాల గురించి చదివి వినిపిస్తాను. అవేమిటంటే, మీరు అల్లాతో పాటు ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో కూడా సహవర్తులుగా నిలబెట్టకూడదు, మొదటి విషయము. రెండవది, తల్లిదండ్రులతో సద్భావంతో మెలగాలి. అల్లాహు అక్బర్. చూడండి, అల్లాతో పాటు సహవర్తులుగా ఎవరిని కల్పించకూడదు అని చెప్పిన తర్వాత, ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? తల్లిదండ్రుల పట్ల సద్భావంతో మెలగాలి అని ఇక్కడ తెలియపరుస్తున్నాడు సోదరులారా. అల్లాహు అక్బర్. 17వ సూరా సూర్య బనీ ఇస్రాయిల్ ఆయత్ నంబరు 23, 24లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వఖదా రబ్బుక అల్లా తఅబుదు ఇల్లా ఇయ్యాహు వబిల్ వాలిదైని ఇహ్సానా. నీ ప్రభు స్పష్టంగా ఆజ్ఞాపించాడు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టంగా ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమని? వఖదా రబ్బుక అల్లా తఅబుదు ఇల్లా ఇయ్యాహు, నీవు అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలని, వబిల్ వాలిదైని ఇహ్సానా, మరియు నీ తల్లిదండ్రుల పట్ల ఉత్తమంగా వ్యవహరించాలని స్పష్టంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు. అల్లాహు అక్బర్. ఇమ్మా యబ్లుగన్న ఇందకల్ కిబర అహదుహుమా ఔ కిలాహుమా ఫలా తకుల్లహుమా ఉఫ్ఫిన్ వలా తన్హర్హుమా వకుల్లహుమా కౌలన్ కరీమా. ఒకవేళ వారిలో నీ సమక్షంలో ఒకరు కానీ ఇద్దరు కానీ వృద్ధాప్యానికి చేరుకొని ఉంటే వారితో విసుగ్గా ఉఫ్ అని కూడా అనకు. ఫలా తకుల్లహుమా ఉఫ్ఫిన్ వలా తన్హర్హుమా, వారిని కసురుకుంటూ మాట్లాడకు. వకుల్లహుమా కౌలన్ కరీమా, మరియు వారితో మంచిగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. వఖ్ఫిజ్ లహుమా జనాహ దుల్లి మినర్ రహ్మతి వకుర్ రబ్బిర్హంహుమా కమా రబ్బయాని సగీరా. అనుకువ దయాభావం ఉట్టిపడే విధంగా నీ భుజాలను వారి ముందు అణిచిపెట్టు. ఓ ప్రభు, బాల్యంలో వీరు నన్ను ప్రేమానురాగాలతో పెంచినట్లుగా పోషించినట్లుగానే నీవు వీరిపై దయచూపు అని వారి కోసం ప్రార్థిస్తూ ఉండు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనిషికి, మానవునికి ఆజ్ఞాపిస్తున్నాడు సోదరులారా. అల్లాహు అక్బర్. తల్లిదండ్రులను ఈ యొక్క సమాజంలో దూషించేవారు ఉన్నారు, కొట్టేవారు ఉన్నారు, వారికి అన్నం పెట్టకుండా బయట వారికి వేరే షెడ్ వేసేవారు ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి వారు సమాజంలో ఉన్నారు. ఈ విషయాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు తెలుసు, ప్రజలలో ఇట్లాంటి వారు ఉంటారని.
ఇక వారిని కొట్టడము, తిట్టడము, దూషించడము, వారికి భోజనం పెట్టకపోవడము, వారి యొక్క అవసరాలు తీర్చకపోవడం ఇవి పక్కకు ఉంచితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమంటున్నాడంటే కనీసం వారిని కసురుకుంటూ విసుగ్గా ఉఫ్ అని కూడా అనకంటున్నాడు. అల్లాహు అక్బర్. ఉఫ్ అని కూడా వారిని కసురుకుంటూ వారితో చిరాకుగా, అసహ్యంగా చీదరించుకున్నట్లుగా వారితో పాటు మాట్లాడకు, వారితో అలా వ్యవహరించకు. వకుల్లహుమా కౌలన్ కరీమా, వారితో మంచిగా మర్యాదగా పూర్వకంతో అనుకువ దయాభావం ఉట్టిపడే విధంగా ప్రేమతోని వారిని పలకరించు, వారి యొక్క హృదయాన్ని బాధ పెట్టకు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మానవునికి తాకీదు చేస్తున్నాడు సోదరులారా. అల్లాహు అక్బర్. 31వ సూరా సూరా లుక్మాన్ ఆయత్ నంబర్ 13, 14, 15లో మనం చూసినట్లయితే హజ్రత్ లుక్మాన్ అలైహిస్సలాం వారు తన కుమారునికి నసీహత్ చేస్తున్నారు ఆ యొక్క వాక్యాలలో. వఇద్ ఖాల లుక్మాను లిబ్నిహి వహువ యఇదుహు యా బునయ్య లా తుష్రిక్ బిల్లాహ్ ఇన్న షిర్క లజుల్మున్ అజీమ్. మహా వివేకవంతుడైనటువంటి లుక్మాన్ అలైహిస్సలాం వారు తన కుమారునికి నసీహత్ చేస్తూ ఈ విధంగా అంటున్నాడు. ఏమంటున్నాడు? ఓ నా కుమారుడా, యా బునయ్య లా తుష్రిక్ బిల్లా, నీవు అల్లాతో పాటు సహవర్తులుగా ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో కల్పించకు. లా తుష్రిక్ బిల్లా, షిర్క్ ఎట్టి పరిస్థితుల్లో చేయకు. ఇన్న షిర్కల జుల్మున్ అదీం, నిశ్చయంగా షిర్క్ మహాఘోరమైన దుర్మార్గం అని అంటున్నాడు. తన కుమారునికి లుక్మాన్ అలైహిస్సలాం వారు బోధించిన విషయాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా quran గ్రంథంలో తెలియపరుస్తున్నాడు. మొదటిగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దగ్గర పాపాలన్నింటిలోకెల్లా మెగా పాపం, పెద్ద పాపం ఏదైనా ఉంది అంటే అది షిర్కు సోదరులారా. ఇన్న షిర్కల జుల్మున్ అదీం అంటున్నాడు. నిశ్చయంగా షిర్క్ అనేది మహాఘోరమైన దుర్మార్గం అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మరొక ఆయతను అంటున్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా షిర్క్ మినహా తాను కోరిన పాపాలను క్షమిస్తాడు ఒకవేళ తాను కోరుకుంటే, కానీ షిర్కును ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను క్షమించా అంటున్నాడు. వమన్ యుష్రిక్ బిల్లాహి, మరి ఎవరైతే షిర్క్ చేస్తారో ఫఖద్ దల్ల దలాలం బఈదా, నిశ్చయంగా అతను అపమార్గంలో చాలా దూరం వెళ్ళిపోయాడు అంటున్నాడు. వమన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ ఇఫ్తరా ఇస్మున్ అదీమా, ఎవరైతే అల్లాహతో పాటు షిర్క్ చేస్తారో, ఇతరులను సహవర్తులుగా నిలబెడతారో నిశ్చయంగా వారు ఘోరమైన పాపంతో కూడిన కల్పన చేశారు అంటున్నాడు. ఘోరమైన పాపం ఏదైనా ఉంది అంటే అల్లాహ్ వద్ద అది షిర్కు సోదరులారా. ఎవరు కూడా షిర్క్ చేయకూడదు. ఎవరైతే షిర్క్ చేస్తారో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వమన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్నత వమఅవాహున్ నార్. ఎవరైతే అల్లాహతో పాటు సహవర్తులుగా ఇతరులను మొక్కుతారో, షిర్క్ చేస్తారో వారి నివాసం నరకము. వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ అనేది స్వర్గాన్ని నిషేధించాడు. వమఅవాహున్ నార్, వారి నివాసం నరకం. వమా లిజాలిమీన మిన్ అన్సార్, వారిని ఆదుకోవడానికి సహాయకులుగా ఎవడు కూడా రాడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అల్లాహు అక్బర్. చూడండి సోదరులారా, అందుకే లుక్మాన్ అలైహిస్సలాం వారు ఈ బోధ చేశారు తన యొక్క కుమారునికి. ఆ తర్వాత 14వ ఆయతు 15వ ఆయతులో మనం చూసినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వవస్సైనల్ ఇన్సాన బివాలిదైహి హమలత్హు ఉమ్ముహు వహనన్ అలా వహ్నిన్ వఫిసాలుహు ఫీ ఆమైని అనిష్కుర్లి వలివాలిదైక ఇలయ్యల్ మసీర్. మరి మేము మానవునికి తన తల్లిదండ్రుల విషయంలో గట్టిగా తాకీదు చేశాము. అతని తల్లి అతన్ని ప్రయాసపై ప్రయాసకు ఓర్చుకుంటూ తన గర్భంలో మోసింది. అతని యొక్క పాలను విడిపించడానికి 2 సంవత్సరాలు పట్టింది. కాబట్టి ఓ మానవుడా, నీవు నాకు మరియు నీ తల్లిదండ్రులకు కృతజ్ఞుడవై ఉండు. ఎట్టకేలకు మీరంతా మరలి రావాల్సింది నా వద్దకే అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అల్లాహు అక్బర్. అంటే తల్లిదండ్రులు విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బోధపరుస్తూ ఈ యొక్క ఆయతులో తల్లి యొక్క గొప్పదనాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరుస్తున్నాడు. ఆ తల్లి ప్రయాసపై ప్రయాస ఓర్చుకుంటూ ఆమె యొక్క గర్భంలో పిల్లవాడిని మోస్తుంది 9 మాసాలు. అల్లాహు అక్బర్. ఆ తర్వాత అదే ప్రయాస పడుతూ అతన్ని జన్మనిస్తుంది. 2 సంవత్సరాల వరకు అతని బాగోగులను చూసుకుంటుంది, ఆ యొక్క బిడ్డ యొక్క బాగోగులను. కాబట్టి ఈ కారణాల వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఓ మానవుడా, నాకు మరియు నీ తల్లిదండ్రులకు కృతజ్ఞుడవై ఉండు అంటున్నాడు. నా పట్ల నీ తల్లిదండ్రుల పట్ల వ్యతిరేకిగా ఉండకు, కృతజ్ఞుడవై ఉండు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఎట్టకేలకు మీరంతా కూడా నా వద్దకు మరలి రావాల్సిందే అంటున్నాడు. అల్లాహు అక్బర్. అంటే దాని యొక్క లెక్కలన్నీ, దునియాలో మీరు చేసేటటువంటి పనుల యొక్క లెక్కలన్నీ కూడా నా దగ్గరకు వస్తారు, అప్పుడు తీర్పు తీరుస్తానని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరుస్తున్నాడు సోదరులారా. అల్లాహు అక్బర్. ఆ తర్వాత అంటున్నాడు, ఒకవేళ నీ తల్లిదండ్రులలో ఎవరైనా నాకు సహవర్తులుగా ఎవరినైనా నిలబెట్టమని చెబితే, ఒకవేళ షిర్కు చేయమని నీ తల్లిదండ్రులే నీతో చెప్పారనుకో, అప్పుడు నీవు వారి మాట వినకు అని అంటున్నాడు. కానీ ప్రపంచంలో వారితో పాటు ఉత్తమంగా మెలుగు అంటున్నాడు. వారు మంచివారైనా చెడ్డవారైనా, విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా, తాగుబోతైనా, ఎటువంటి వారైనా కూడా వారు షిర్క్ చేయమంటే, చెడు పనులు వాళ్ళు ప్రోత్సహిస్తే నీవు చేయకు, మరియు జీవించి ఉన్నంతకాలం వారితో ఉత్తమంగా మెలుగు అని ధార్మిక విషయాలలో నా వైపుకు మరలి ఉన్నటువంటి వ్యక్తిని నీవు అనుసరించు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు.
కాబట్టి తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి. అట్లా అని చెప్పేసి చాలామంది సోదరులు తల్లిదండ్రులే దేవుళ్ళుగా భావించి తల్లిదండ్రులను ఆరాధించేటటువంటి వారు కూడా ఉన్నారు, కొంత గులువు చేస్తూ. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లజీ ఖలకకుం. ఓ మానవుడా, నిన్ను నీ యొక్క పూర్వీకులను పుట్టించిన నీ ప్రభువును ఆరాధించు అంటున్నాడు. నిన్ను పుట్టించేవాడు నీ తల్లిదండ్రులను పుట్టించిన వాడైనటువంటి నీ ప్రభువుని ఆరాధించు అంటున్నాడు. మన తల్లిదండ్రులను కూడా పుట్టించిన వాడు ఆ అల్లాహ్. కాబట్టి సోదరులారా, తల్లిదండ్రులను ప్రేమించాలి, గౌరవించాలి, మంచిగా చూసుకోవాలి. వారి యొక్క మనసును బాధ పెట్టకుండా వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారితో కనీసము ఉఫ్ అని కూడా అనకూడదని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ మనకు quran గ్రంథంలో మరియు hadees లలో స్పష్టంగా వివరిస్తున్నారు సోదరులారా. కాబట్టి తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు నేను తెలియపరిచాను. ఏవైతే విషయాలు విన్నామో ఆ విషయాలను అర్థం చేసుకొని మన తల్లిదండ్రుల పట్ల సద్భావంతో మెలిగి అల్లాహ్ను మాత్రమే ఆరాధిస్తూ మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించేటటువంటి మహాభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ హిదాయత్ ప్రసాదించుగాక, సన్మార్గం ప్రసాదించుగాక, నరకం యొక్క మార్గం నుండి రక్షించుగాక, స్వర్గపు బాటలో మనల్ని నడిపించుగాక, అందరినీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జహన్నం నుండి రక్షించుగాక, జన్నతుల్ ఫిర్దౌస్లో స్థానం కల్పించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.